ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారా? సంతోషంగా ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనాన్ని కలిసి చదువుకుందాం. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణము కనును.
ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈవేళ ప్రార్థనాంశము దురాశ పరిపక్వత. దురాశ పరిపక్వత. దేవుని యొక్క వాక్యం ఈవేళ మనతో ఈ విధంగా మాట్లాడుతుంది. దురాశ గర్భమును ధరించి అది పాపమును కంటాదట. ఆ పాపము పరిపక్వమవుతుందట, అది మరణము కంటాదట. చూసారు ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, మానవుని యొక్క జీవితంలో కలిగి ఉన్న దానితో సంతృప్తి పొందాలి. కానీ మానవ నైజం ఏమిటి అని ఆలోచన చేస్తున్నప్పుడు మనం సంపాదించుకునే దానికన్నా పొరుగువాని సంపాదన మీద మన ఆలోచనలు రెట్టింపు అవుతూ ఉంటాయి. వారు శ్రమ పడతారు, కష్టపడతారు, వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. దైవవాక్యం అంటది నూట ఇరవై ఏడవ కీర్తనలో, నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవిస్తావు. అలా కాకుండా మనం కష్టపడకుండా మనం ఇతరుల కన్నా గొప్పవాళ్ళు అయిపోవాలి అనే దురాశ మానవునిలో ఉండకూడదు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, పెద్దలు చెప్పే మాట కష్టే ఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు పెద్దలు. మన ప్రయత్నాలు మనం చేయాలి, అంతే తప్ప ఆశ ఉండవచ్చు కానీ దురాశ ఉండకూడదు. నీవు సంపాదన సంపాదించటానికి నువ్వు కష్టపడవచ్చు, ఇతరుల యొక్క కష్టార్జితాన్ని నువ్వు దోచుకోకూడదు. అందుకని ఇక్కడ అంటాడు, దురాశ గర్భమును ధరిస్తుంది, పాపము కంటాది, పరిపక్వం అవుతుంది, అది మరణం కంటాది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. అందుకని రోమపత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమును పాపము ఏలనీయొద్దు. మన శరీరమందు ఏముండకూడదట? పాపము ఉండకూడదు.
ఈ శరీరములో పాపము ఉంటే పరిపక్వమవుతుంది, అదే మనకు మరణాన్ని కలుగజేస్తూ ఉంటారు. కనుక దేవుని యొక్క వాక్యం అంటుంది, శరీర దురాశలకు మీరు లోబడవద్దు. శరీర దురాశలకు లోబడితే చావుకి కారణమైపోతూ ఉంటుంది. తీతు పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనములో ఇహలోక సంబంధమైనటువంటి దురాశలను విసర్జించి శుభప్రదమైనటువంటి నిరీక్షణ మనం కలిగి ఉండవలసినటువంటి అవసరం. ఇహలోక సంబంధమైన దురాశలు మనం ఏం చేయాలండి? విడిచిపెట్టాలి. ఆశ కలిగి ఉండాలి. దురాశ అనేది పాపము, మరణము కొంటూ ఉన్నది. యాకోబు పత్రికలోనే మొదటి అధ్యాయంలో పద్నాలుగో వచనంలో అంటాడు, ప్రతివాడును తన స్వకీయమైనటువంటి దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడుచున్నాడు. తన స్వకీయ దురాశల చేత, స్వకీయ దురాశలు ఎవరో చేసేది కాదు, నీకు నీవే దురాశలో పడుతూ ఉన్నావు. పాపాన్ని నువ్వు పొందుకుంటున్నావు. ఆ పాపము నీకు మరణాన్ని కలుగ చేస్తూ ఉంటుంది. దైవ గ్రంథములో అనేక మందిని చూస్తున్నాం మనము. అహబు యొక్క పరిస్థితి, యెజెబెలు పరిస్థితి, వారు కలిగి ఉన్న దానితో వారు సంతోషించక ఆ పొరుగువాని ద్రాక్ష తోట మీద, నాబోతు ద్రాక్ష తోట మీద కన్ను వేసి అక్రమంగా అన్యాయంగా సంపాదించాలనుకున్నారు. అతన్ని చంపించారు, పాపం చేశారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ పాపము చేత పట్టబడ్డారు. ఆ పాపమే పరిపక్వమైంది వారి జీవితాల్లో. ఇద్దరూ మరణించినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. పాపం పరిపక్వమై మరణము కంటారు. దురాశ, దురాశ అనేది మానవుడు కలిగి ఉండకూడదు. కాబట్టి ఎఫెసీ పత్రికలో నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, అలాగనే ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో కూడా చూస్తే, మునుపటి ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే దేవుని పోలికగా మీరు సృజింపబడినటువంటి వారుగా ఉండి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి.
కాబట్టి ప్రియులారా, మనకున్నటువంటి మునుపటి ప్రవర్తన దురాశ కలిగి మనం ఒకవేళ జీవించినట్లయితే, లేకపోతే మోసకరమైనటువంటి దురాశ మనం కలిగి ఉండి ఆ దురాశల వలన మనం చెడిపోతూ ఉంటే, మన ప్రాచీన స్వభావం అంటే మన పాత స్వభావాన్ని విడిచిపెట్టి మనం ఏం చేయాలటండి? నూతన స్వభావాన్ని మనం పొందుకుని నూతన పరచబడిన వారే మనం ఉండాలి అని దేవుని యొక్క వాక్యం. ఎందుకు అంటే దురాశ చివరికి మానవునికి మరణాన్ని కొనితెస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని ఉద్దేశ్యాలు దురాశ వద్దు. నువ్వు మరణానికి పాత్రుడుగా ఉండాలి, ఉండకూడదు. మరణాన్ని జయించాలి. క్రీస్తు ప్రభు మరణమును జయించి తిరిగి లేచాడు. తన బిడ్డలు, తన సంఘము మరణమును జయించి పునరుద్ధానులుగా ఉండాలి. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మన మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. మాలో ఉన్న దురాశ దూరపరచండి నాయన, అత్యాశ దూరపరచండి నాయన. దేవా, ఇదిగో నీ వాక్య ధ్యానాల్లో ఉన్నటువంటి వారిని దీవించండి, వారి కుటుంబాలు దీవించండి, వారి బిడ్డలు బిడ్డలు దీవించండి. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలను ఆశీర్వదించండి, రక్షణలో నడిపించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.